Sangareddy జిల్లా సదాశివపేట చాంద్ భాయ్ హోటల్ వద్ద ఉద్రిక్తత తలెత్తింది. హోటల్ వద్దకు వచ్చిన వృద్ధులు, పేదలకు జగ్గారెడ్డి డబ్బులు పంచడం వివాదానికి దారితీసింది. పేదలకు, వృద్ధులకు జగ్గారెడ్డి డబ్బులు పంచుతూ ఉండగా కొంతమంది వ్యక్తులు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా సమాచారం. దీంతో హోటల్ వద్దకు వచ్చిన పోలీసులు ఎలక్షన్ కోడ్ ఉందని ప్రజలను జగ్గారెడ్డిని అక్కడి నుండి పంపించేసినట్లుగా తెలుస్తోంది. దీంతో ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించినందుకు జగ్గారెడ్డిపై కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి.
జనీమా, సదాశివపేట పరిధిలో ఉన్నటువంటి ఓ హోటల్ వద్ద ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. T P C C working president Jaggareddy hotel వద్ద టీ, టీ తాగుతుండగా జగ్గారెడ్డి వచ్చింది హోటల్ వద్ద ఉన్నాడనే విషయాన్ని గమనించిన అక్కడ పేదలు, వృద్ధులు ఒక్కసారిగా హోటల్ వద్దకు జనాలు పెద్ద ఎత్తున వచ్చారు. ఆ వచ్చిన నేపథ్యంలోనే జగ్గారెడ్డి ఎప్పటిలాగానే వారికి డబ్బులు పంచడంతో పెద్ద అయితే డబ్బులు పంచడంతో అక్కడ కొంతమంది ఈ జగ్గారెడ్డి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పేద జనాలకు డబ్బులు పంచుతున్నాడు అన్నట్టుగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ దీంతో పోలీసులు అక్కడికి వచ్చారు. వచ్చి ఆ జనాలను అక్కడికి అక్కడ ఉన్నటువంటి జగ్గారెడ్డిని అయితే చెదరగొట్టే ప్రయత్నం చేశారు. అక్కడి నుంచే ఈ జనాలందరినీ పంపించేశారు. అయినప్పటికీ ఈ కోడ్ ఉల్లంఘ ఉల్లంఘన ఉల్లంఘించారన్న నేపథ్యంలో జగ్గారెడ్డిపై సదాశివపేట పోలీస్ స్టేషన్ లో కూడా కేసు నమోదు చేశారు. Jamina.
Right, thanks for the updates Ramu.